హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ వడలు. ఈ రవ్వ వడల్ని చూస్తుంటే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ రవ్వ వడల్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా 10 నుంచి 15 నిమిషాల్లో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఎప్పుడు బొంబాయి రవ్వతోటి ఉప్మానే కాకుండా ఇలా వడల్ని కూడా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మరి ఈ వడల్ని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి రెండు పెద్ద సైజులో ఉన్న బంగాళాదుంపల్ని తీసుకోండి. ఇప్పుడు వీటికి ఉన్న పొట్టు ఏదైతే ఉందో ఆ పొట్టుని కూడా తీసేయండి. ఇలా రెండు బంగాళదుంపల్ని కూడా పొట్టు తీసేసి వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు గ్రేటర్ సహాయంతో ఇలా చిన్న హోల్స్ ఉన్న వైపు ఇలా గ్రేట్ చేసుకొని తీసుకోండి. ఇలా ఈ విధంగా రెండు పొటాటోస్ని కూడా ఈ విధంగా గ్రేట్ చేసుకొని తీసుకోండి. చూడండి, మనకి తురుము అనేది ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 3 కప్స్ వరకు వాటర్ని వేసుకోండి. మనము రవ్వ అనేది ఎన్ని కప్పుల వరకు అయితే తీసుకుంటున్నామో సేమ్ క్వాంటిటీ తోటి వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 3 కప్పుల వరకు వాటర్ని వేసుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఈ వాటర్ని కొద్దిగా మరిగించండి. మనకి వాటర్ అనేది ఇలా లైట్గా మరుగుతున్నప్పుడు దీనిలోకి మనం ముందుగా తురిమి ఉంచుకున్న బంగాళదుంప తురుముని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా తురుము మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలపండి. మనం ఈ బంగాళ తురుముని మరీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక నిమిషం పాటు ఉడికించేస్తే సరిపోతుంది. మనకి వాటర్ ఎప్పుడైతే బబుల్స్ వస్తున్నాయో అప్పుడు దీనిలోకి రవ్వని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ, ఒక చేత్తో వేసుకుంటూ మరొక చేత్తోటి ఇలా కలుపుకుంటూ ఉండలు లేకుండా వీటిని బాగా కలపండి. 3 కప్పుల వరకు వాటర్ని తీసుకున్నాను కాబట్టి సేమ్ క్వాంటిటీ తోటి 3 కప్పుల వరకు రవ్వని కూడా తీసుకున్నానండి. ఇలా రవ్వ వేసుకునేటప్పుడు మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఒక చేత్తోటి రవ్వ వేసుకుంటూ మనకి ఉండలు అనేవి కట్టకుండా ఇలా కలపండి. ఇలా రవ్వ మొత్తం పూర్తిగా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఇలా బాగా కలపండి. ఈ రవ్వ మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఈ రవ్వ అనేది మనకి దగ్గర పడేంత వరకు దీనిని ఉడికించండి. చూడండి, ఒక నిమిషం తర్వాత మనకి ఇలా రవ్వ అనేది ఇలా పూర్తిగా దగ్గర పడుతుందండి. ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ రవ్వ అనేది మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా రవ్వతోటి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వడలు అనేవి చేసుకుంటే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలానే సన్నగా కట్ చేసి ఉంచుకున్న కరివేపాకును కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి ఇలా బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది ఆల్రెడీ మనం వాటర్లో కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ ఈ రవ్వ ముద్దలో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేట్లుగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్పు వరకు పెరుగుని తీసుకోండి. దీనిలోకి చిటికెడు వంట సోడా కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలపండి. మనకి ఇలా సోడా వేసుకొని చేసుకోవడం వల్ల మనకి వడలు అనేవి గట్టిగా రాకుండా చాలా క్రిస్పీగా చాలా బాగా కూడా వస్తాయండి. ఇప్పుడు ఈ పెరుగుని దీనిలోకి వేసుకోండి. పెరుగు మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇలా పెరుగు వేసుకొని వడలు చేసుకోవడం వల్ల మనకి చాలా సాఫ్ట్గా చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. మనకి మార్నింగ్ లేవగానే ఏం టిఫిన్ చేయాలని ఆలోచిస్తుంటాం కదండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ వడల్ని 10 నుంచి 15 నిమిషాల్లో చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా రవ్వ ముద్దని తీసుకుంటూ చేతికి వాటర్ని అప్లై చేసుకొని ఇలా వడల్ని ప్రెస్ చేసుకొని వేసుకోండి. ఇలా అన్నింటిని కూడా చేతికి వాటర్ని అప్లై చేసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ఒకసారి ప్రెస్ చేయండి. మధ్యలో హోల్ని ఉంచేసి ఈ విధంగా మనకి వడల్ని ప్రిపేర్ చేసుకొని పైనుంచి వాటర్ని కూడా ఇలా ఒకసారి డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి.
ఇలానే అన్ని వడల్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే వెంటనే కలపకుండా వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ వడల్ని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి వడలు అనేవి లోపల పచ్చిగానే ఉంటాయండి. కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక పేపర్లోకి తీసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక పేపర్లోకి తీసుకోండి. చూడండి, మనకి రవ్వ వడలు అనేవి చాలా చక్కగా కూడా వచ్చాయి కదండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే రవ్వ వడలు అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిన ఈ వడల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా చట్నీతోటి సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. అంత బాగుంటాయండి ఈ వడలు అనేవి. చూడండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఈ వడలు అనేవి. వీటిని పల్లి చట్నీ కానివ్వండి, అలానే టొమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.